సిరికొండ మండలం తాటిపల్లి అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరించినట్లు స్థానికులు గుర్తించి అటవీ అధికారులకు సమాచారం అందించారు. శుక్రవారం Armoor FDO Bhavani Shankar, Sirikonda incharge MRO Ravinder అటవీ అధికారులు తాటిపల్లి అడవిలో పులి సంచరించిన ప్రాంతంలో పరిశీలించారు. ఈ సందర్భంగా అటవీ అధికారులు పాదముద్రలను పరిశీలించి పులి సంచారం నిజమేనని తేల్చారు. ఆదిలాబాద్ అటవీ ప్రాంతం నుంచి పులి వచ్చి ఉంటుందని అంచనా వేస్తున్నారు. గతంలో నిజామాబాద్ జిల్లాలో పులుల సంచారం ఉండేది. చివరగా 1997లో ఒకసారి, 2000 సంవత్సరంలో రెండోసారి పులి సంచరించినట్లు అటవీ అధికారులు తెలిపారు. సిరికొండ అటవీ ప్రాంతంలో పులి సంచారం స్థానికులలో ఆందోళన కలిగిస్తుంది. జిల్లాలో అటవీ ప్రాంతం రోజురోజుకు క్షీణించిపోతుండగా చిరుతపులి, ఎలుగుబంట్లు లాంటి వన్యప్రాణుల సంచారం ఉంది. కానీ తొలిసారి 2 దశాబ్దాల తర్వాత పులి సంచారం వాస్తవమేనని ఆర్మూర్ ఎఫ్డీఓ భవానీ శంకర్ తెలిపారు. పాదముద్రల ద్వారా అంచనా వేసినట్లు, ఇటీవల కాలంలో రాజన్న సిరిసిల్ల అటవీ ప్రాంతంలో పులి కదలికలు ఉన్నట్లు సమాచారం ఉందని తెలిపారు.